ఉన్నాను ఉన్నానండి.
మన రాష్ట్రంలో కురిసిన అకాల వర్షాల కారణంగా మరి రైతాంగం చాలా నష్టపోవడం జరిగింది. మరి రైతాంగం నష్టపోవటమే కాకుండా మరి ఏదైతే మన భీమవరం ఎలందూరి కాలువ అనేది ఉందో, మరి ఈ అకాల వర్షాల దృష్టిలో కారణంగా భారీ ఎత్తున ఈ కాలువ ఉప్పొంగి వస్తాం కారణంగా మరి ఇక్కడ కూడా ప్రతి వార్డులో 38, 39, 1, 2 వార్డులు మరి ములక ప్రాంతాలకి మరి ఇక్కడ ఉన్న నివాసికులు కారణంగా ఇక్కడ ములక ప్రాంతాల్లో మరి ప్రతి కుటుంబం కూడా ఒక ఇంచుమించు 200-300 కుటుంబాలు ఇక్కడ నిరాశ్రితులు అయ్యారు. దీన్ని గౌరవ శాసనసభ్యులు పులపర్తి రామాంజనేయులు గారు, అలాగే మరి తెలుగుదేశం పార్టీ నాయకులు అందరూ కూడా దీన్ని పరీక్షించి వీళ్ళకి ఎటువంటి ఇబ్బంది లేకుండా మరి సురక్షితమైన ప్రాంతాలకు తొలగించి వీళ్ళకి భోజన సదుపాయాలు అన్నీ కూడా స్వచ్ఛంద సేవా సంఘాల ద్వారా అలాగే ప్రభుత్వం నుంచి కూడా వాళ్ళకి సరైన సేవలు అందించే విధంగా కూడా పరిశీలించడం జరిగింది. మరి ఏదేమైనప్పటికీ కూడా జరిగిన 5 సంవత్సరాల్లో కూడా ఈ జగన్మోహన్ రెడ్డి ఒక ప్రభుత్వం నిర్లక్ష్య వైఖరి వల్ల ఇంకా కూడా మన భీమవరం పట్టణంలో ఈ భారీగా ఏమైనా ఒక 4-5 రోజులు వర్షాలు కురిస్తే మరి 1, 2 వార్డులు, 39, 38 వార్డులు, 28, 26 వార్డులు కూడా ఇంచుమించు 5-6 వార్డులు ఈ వర్షాలకి బాగా ప్రజలు నష్టపోవడం అనేది జరుగుతుంది. మరి గతంలో కూడా దీన్ని దృష్టిలో పెట్టుకుని మరి తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఎంత వర్షం కురిసినా మరి డ్రైన్ల ద్వారా ఏది కూడా టౌన్లో నిలబడకుండా చాలా ఫ్రీగా నీరు వెళ్ళిపోవటం అనేది జరిగేది. ఇవాళ 5 సంవత్సరాల నుంచి ఏ కాలువలో కూడా పూడికనేది తీయలేదు. మరి రైతాంగాన్ని దృష్టిలో పెట్టుకుని జగన్మోహన్ రెడ్డి పరిపాలన కొనసాగించలేదు. గులపడొక్కలతోని, చెత్తతోని, చెదారంతో అంతా చేస్తే మున్సిపాలిటీ పరిధి నుంచి గ్రామాల పరిధి దాకా కూడా ప్రతి కాలువని, ప్రతి వ్యవస్థని కూడా నాశనం చేసేసాడు జగన్మోహన్ రెడ్డి. మరి దానికి ప్రతిఫలితంగానే మరి ఈ రోజున కురిసిన ఈ వర్షాలకి ఈ ప్రజలు అనేది ఇంత నష్టపోవటం జరుగుతుంది, ఈ రైతాంగం అనేది ఇంత నష్టపోవటం జరుగుతుంది. మరి ఇప్పటికైనా మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఏదైతే నారా చంద్రబాబు నాయుడు గారు మన పవన్ కళ్యాణ్ గారు అభివృద్ధితో పాటు సంక్షేమాన్ని దృష్టిలో పెట్టుకుని ఏదేమైనా రాబోయే రోజుల్లో ఇలాంటి ఉపద్రవాలు ఏమైనా వస్తే ఇబ్బందులు లేకుండా మరి ప్రతిదీ కూడా కలవట్లు నిర్మించడమే కాకుండా కాలువల పుడుకులను కూడా తీసి అంతా కూడా స్వచ్ఛందంగా ఎదరికి రావాలని చెప్పి పిలుపునిస్తే జరిగింది. దాంట్లో కూడా ఈ మధ్యన రైతులు కూడా స్వచ్ఛందంగా కూడా పంట కాలువల పూడికలు అనేది తీసుకుంటాం మనం చూసాం. మరి ఈ జగన్మోహన్ రెడ్డి చేయలేదు, చేసే వాళ్ళకేమో సపోర్ట్ చేయలేదు. మరి ఈ రోజున నిజంగా చెప్పాలంటే 5-6 రోజుల నుంచి కురిసిన వర్షాలకి ఇంత ఉపద్రవమైన పరిస్థితిలో ప్రజలందరూ ఉంటే ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే వర్షాల వల్ల నష్టపోతున్నారో ప్రజల మీద సానుభూతి మానేసి వాళ్ళ కార్యకర్తలు, వాళ్ళ నాయకులు రౌడీజాలు గోండాయిజాలు చేసిన వాళ్ళ మీద ప్రభుత్వం వాళ్ళ పని వాళ్ళు చేసుకుని చట్టం తన పనితనం చేసుకెళ్ళిపోతుంటే మరి వాళ్ళ మీద కక్ష సాధింపు చర్యలు చేస్తుంది అని చెప్పి ప్రెస్ మీట్లు ఇచ్చే దౌర్భాగ్యమైన స్థితిలో మరి వైఎస్ఆర్ పార్టీ ఉంది. మరి నిజంగా చెప్పాలంటే వాళ్ళు 5 సంవత్సరాలు కరెక్ట్గా పరిపాలిస్తే ఈ రాష్ట్రం ఈ రోజున ఈ పరిస్థితిలో ఉండదు. ఎందుకంటే ప్రతిదీ కూడా రాక్షస పాలన ఈ రాష్ట్రానికి అందజేసిన వ్యక్తి మన జగన్మోహన్ రెడ్డి. మరి తన తప్పులు కప్పుపుచ్చుకోవడం కోసం ఇవాళ మళ్ళీని ప్రజల కోసం ఆలోచించకుండా వాళ్ళ పార్టీ నాయకుల కోసం, కార్యకర్తల కోసం ఆలోచిస్తున్నారు. మరి దీనికి నిదర్శనం ఏంటంటే ఇదే ఈ ఒక్క రోజున ఇది మరి ఇదే మెంటేవారి తోటలో మరి 1, 2 వార్డులో గతంలో ఏదైతే అంజిబాబు గారు నిర్మించిన కలవట్టు ఉందో మరి అదే కలవట్టు తప్ప ఇంకా మిగతా దుక్కులు ఏది కూడా చిన్న ఏసమైతే పని కూడా ఏ పంట బోధులకి పంట కాలువలకి కూడా చేయలేని పరిస్థితి ఈ వైఎస్ఆర్ ప్రభుత్వం. మరి ఇవాళ నిజంగా 1, 2, 3 వార్డులు, అలాగే 28, 38, 39, 28, 26 వార్డులు కూడా ఏదైతే వర్షం వచ్చి మునిగిపోతున్నప్పుడు రిటర్నింగ్ పైపులు ఎట్టి మరి ఏదైతే వాటర్ ఆ మురికి కాలువలోకి లాగలేని పరిస్థితులు ఉన్నప్పుడు పైనుంచి తోడే విధంగా మరి ఇవాళ అప్పటికప్పుడు మన శాసనసభ్యులు అంజిబాబు గారు స్పందించి మరి వెంటనే కూడా ప్రతి ఏరియాలో కూడా పంపు సెట్లను ఏర్పాటు చేసి మోటార్ల ద్వారా తోడి అక్కడికి ఉన్న ప్రజలకి ఇబ్బంది లేకుండా శాశ్వత పరిష్కారాన్ని తర్వాత ఆలోచిద్దామని ప్రస్తుతానికి ఊరట కలిగించే విధంలో ఇక్కడ తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి అంతా కూడా పనిచేస్తుంది. మరి దీన్ని దృష్టిలో పెట్టుకుని మరి వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు మాట్లాడాలి తప్ప వాళ్ళ రౌడీల్ని వాళ్ళ గోండాల్ని కాపాడుకోవడం కోసం మాట్లాడుతున్నారు తప్ప అంతగా మించేయలేదు. సైకో పాలన 5 సంవత్సరాలు ప్రజలు చూశారు, అందరూ ప్రజలందరూ గమనిస్తున్నారు ఏ రకంగా ఈ రాష్ట్రాన్ని పరిపాలించారనేది. ఇవాళకి కూడా మీరు ప్రజల కోసం ఆలోచిస్తే ఏమైనా రాబోయే రోజుల్లో ప్రజలు మీకోసం ఆలోచిస్తారు తప్ప మీరు ఏదో తప్పుడు సలహాలు తప్పుడు మాటలు చెప్తే ప్రజలు ఈ స్థితిలో లేరు. ఇవాళ పనిచేసే ప్రభుత్వం మన నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు. ఎందుకంటే ప్రజల కోసం నిరంతరం పనిచేద్దామని అధికారంలోకి వచ్చారు. అదే దృష్టిలో పెట్టుకుని 40 రోజుల పాలనలో ఏ రకంగా రైతాంగానికి కావాలి, ఏ రకంగా కార్మికులకు కావాలి అనేది దృష్టిలో పెట్టుకుని మరి పరిపాలన కొనసాగిస్తున్నారు. కాకపోతే ఏదైతే మరి అకాలంగా కురిసిన వర్షాలను కూడా దృష్టిలో పెట్టుకుని హుటాహుటిన మరి చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ ఎక్కడ ఏ ఇబ్బందులు జరగకుండా మరి అలాగే స్థానిక ఎమ్మెల్యేలను ఎలర్ట్ అవ్వమని చెప్పి, ఎంపీలను అలర్ట్ అవ్వమని చెప్పి ముందే సురక్షితమైన ప్రాంతాలకి తొలగించి మరి అలాగే స్కూళ్ళల్లో అనగా అక్కడ అనగా మరి వీళ్ళందరినీ కూడా అక్కడ నివసించేటట్టు వాళ్ళకి భోజనం సదుపాయాలని వాళ్ళకి ఇబ్బందులు లేకుండా మరి చేస్తుందంటే ఇది ఒక ముందు భవిష్యత్తుతో ముందు చూపుతో ఆలోచించిన మన నారా చంద్రబాబు నాయుడు గారికి ఇది సాధ్యం. ఎందుకంటే విద్యుత్ తుఫాన్ వస్తే విశాఖపట్నంలో మరి నిజంగా వచ్చిన వాళ్ళందరూ చెప్పారు, పెద్ద పెద్ద మేధావులు, 30 రోజులు 40 రోజుల దాకా ఇక్కడ కరెంట్ రాదు, ఏమీ రాదు, ఇక్కడ విశాఖపట్నాన్ని మళ్ళీ చూడాలంటే మనకి సంవత్సరాలు పడుతుంది. ఆయన వారం రోజులు అక్కడ ఉండి ఏంచి మేము 3 రోజుల్లో ఆయన కరెంటు ఇప్పించి వారం రోజుల నుంచి 10 రోజులు 15 రోజుల్లో మళ్ళీ విశాఖపట్నాన్ని మామూలుగా విశాఖపట్నంగా తీర్చిదిద్దిన గనుడు ఎవరైనా ఉన్నారంటే అది నారా చంద్రబాబు నాయుడు గారు. ఏంటంటే ఉపద్రవాలు చెప్పి రావు, ఉపద్రవాలు అనేది వచ్చేది ఆటోమేటిక్గా జరుగుద్ది. ఆ జరిగినప్పుడు సరైన పాలకుడు, పనిచేసేవాడు, సరైన ఇజనున్న నాయకుడు అవుతే ప్రజలు నష్టపోకుండా, రైతాంగం నష్టపోకుండా దాన్ని ఎలా కాపాడాలి, ఎలా గట్టెక్కాలని చెప్పి ఆలోచించేవాడే సరైన నాయకుడు. ఆ నాయకత్వాన్ని చూసే మరి నారా చంద్రబాబు నాయుడు గారిని మళ్ళీ కూడా ఆయన్ని ముఖ్యమంత్రిగా ఎన్నుకోవడం జరిగింది. ఇప్పటికైనా జగన్మోహన్ రెడ్డి గారు తెలుసుకోవాల్సింది ఏంటంటే ఎల్కేజీ కాడి నుంచి మీరు నేర్చుకోండి. ఎందుకంటే మీ నాన్నగారు అని చెప్పి కటౌట్ నట్టెట్టుకుని మీరు అధికారంలోకి వచ్చిన వారే తప్ప మీకంటూ సొంతగా విజన్ లేదు, మీకు నాయకత్వ లక్షణాలు లేవు, ఏమీ లేదు. మీరు కేవలం దొంగ మాటలు బూటక మాటలు చెప్పి అధికారంలోకి వచ్చారు. మిమ్మల్ని ప్రజలు ఒక్కసారి నమ్మారు, మళ్ళీ నష్టపోతానికి ప్రజలు సిద్ధపడలేదు. కాకపోతే మీరు కార్యకర్తలని నాయకుల్ని కాపాడుకుందాం అనుకుంటున్నారు. మీలో కార్యకర్తలు నాయకులు కూడా ఇలా ఎలా ఉన్నారంటే నీతి గల నిజాయితీ గల కార్యకర్తలు నాయకులు ఎవరైనా ఉంటే మీకు సపోర్ట్ చేసి ఇలా లేరు. మీలాగా అడ్డగోలంగా రౌడీయిజంతో గోండాయిజంతో సైకో పాలనని బలపరిచే నాయకులు ఎవరు మీ కూడా ఉండాలి తప్ప మిగతా వాళ్ళు ఎవరు మీకు కూడా ఉండరు. కాకపోతే ఈ రోజు కానీ మీకైనా చేతనైతే, మీకైనా ప్రజల పక్షాన్ని ఉండాలనుకుంటే, ప్రజలకి జరిగిన ఇబ్బందులు ఏమైనా ఉంటే మీరు శాయశక్తులా కృషి చేసే విధంగా మీరు చంద్రబాబు నాయుడు గారికి పవన్ కళ్యాణ్ గారికి సపోర్ట్ చేయండి. ఎందుకంటే సపోర్ట్ అంటే చేసే పనిని ఎంకరేజ్ చేయండి. కష్టపడి పనిచేసేవాడిని ఎంకరేజ్ చేస్తే ఇంకా బాగా పనిచేయగలుగుతాడు. అంతే తప్ప కష్టపడి పనిచేసే వాళ్ళకి పంగనామాలు ఎడదామని చూసారంటే మళ్ళీ మీకు పునర్జన్మ కూడా లేకుండా పోతారని చెప్పి ఈ రోజు ఈ సందర్భంగా చెప్తున్నాం. అలాగే భీమవరం పట్టణంలో ఏదైతే 5-6 వార్డులు ములక ప్రాంతాలకి గురైనయో మరి ప్రజలు ఎవరో కూడా ఆందోళన చెందవలసిన పని లేదు. ఎందుకంటే ఇవాళ మంచి శాసనసభ్యులు ఉన్నారు, అలాగే మంచి పార్లమెంట్ అభ్యర్థి శ్రీనివాస్ వర్మ గారు ఉన్నారు, అలాగే మనకి తెలుగుదేశం పార్టీ నాయకులు తోట సీతారామలక్ష్మి గారే కానీ మెంటే పార్థసారథి గారే కానీ అందరూ కూడా ప్రజల మధ్య నుండి పనిచేసే నాయకులు ఇక్కడ ఉన్నారు. మీకు ఏ ఇబ్బందులు వచ్చినా అనుక్షణం కూడా మీ వెంట ఉండి మీకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా మేమంతా కూడా ఒక సైనికులుగా పనిచేసి ఏదైనా సరే మిమ్మల్ని ఆదుకుంటాం. ఈ వర్షం నీరు మీ ఇళ్లలో తగ్గే కూడా మీకు మళ్ళీ పునర్నిర్మాణాలు ఏంటనేది మీ ఇళ్ళ కోసం బాగు చేస్తాం కూడా, వాటి కోసం కూడా మన శాసనసభ్యులు అలాగే మరి మన ఎంపీ గారు కూడా ఆలోచించి దీని విధానాన్ని తీసుకొస్తారు. అలాగే ఫర్దర్గా మళ్ళీ వర్షాకాలం వచ్చేటప్పటికి ఏదైతే ఈ వాటిని ములక ప్రాంతాలు ఎందుకు గురవుతున్నాయి అనేది దీన్ని ఆలోచించి ఏదైతే నీటిపారుదల శాఖ మంత్రివర్యులు నిమ్మల రామానాయుడు గారు ఉన్నారో ఆయన దృష్టికి కూడా తీసుకెళ్లి ఇలాంటి ఇబ్బందులు కలగకుండా మనకి 5-6 వార్డులకి కూడా ఇలాంటి పరిస్థితులు ఏర్పడకుండా ఈ ఏదైతే అలందూరు డ్రైన్కి సంబంధించి మన టౌన్లోంచి వెళ్ళి వాటర్ ఏదైతే చెత్త ద్వారా కానీ డ్రైన్లు పూడికిపోయి వల్ల కానీ ఏ ఇబ్బందులు పడుతున్నామో అలాంటివి ఏమి లేకుండా రిటర్నింగ్ వాళ్ళు సమస్యలు ఇవన్నీ కూడా మళ్ళీ వర్షాకాలానికి తీర్చే విధంగా అలాగే రామానాయుడు గారి దృష్టిలోకి, సెంట్రల్ మినిస్టర్ వర్మ గారి దృష్టిలోకి మన శాసనసభ్యులు తీసుకెళ్లి మన అంజిబాబు గారు పనిచేసే నాయకుడు, గతంలో కూడా 10 సంవత్సరాలు ఆయన కష్టపడి పనిచేశారు, ఈ భీమవరానికి ఎంతో అభివృద్ధి చేశారు. అలాగే ఇలాంటి అన్నింటి మీద కూడా అనుభవం ఉన్న వ్యక్తి ఈ ఏమి సమస్యలు లేకుండా మనకు అందరికీ కూడా మీ అందరికీ కూడా అండదండగా ఉండే విధంగా పనిచేస్తామని చెప్పి ఈ సందర్భం తెలియపరుచుకుంటూ ఆందోళన చెందక్కర్లొద్దని చెప్పి
2-3 రోజులకి మీరు వార్డులో పర్యటిస్తున్నారు. ఇళ్లల్లో నీళ్ళు వెళ్ళే పరిస్థితి ఉంది. ఎక్కడన్నా ఇల్లు కూలిపోయే పరిస్థితి కానీ, ఎవరికన్నా ఇబ్బంది జరిగే, ఎవరికన్నా ఏదన్నా ఆపద జరిగింది అలాంటివి ఏమైనా జరిగినాయి అంటారా?
అంటే వాస్తవంగా చెప్పాలంటే ఈ 2-3 రోజుల నుంచి మేము పర్యటన చేస్తున్నాం. 5-6 రోజుల నుంచి వచ్చిన వర్షాలకు కానీ ఈ ప్రభుత్వం ముందే స్పందించకుండా అలా సురక్షిత ప్రాంతాలకు వెళ్ళండి అని చెప్పి అక్కడ ఉన్న స్థానికంగా ఉన్న తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులు అందరినీ అలర్ట్ అవి వాళ్ళకు ఒక సలహా ఇచ్చేయకపోతే దానివల్ల ఏమైనా జన నష్టం జరుగునేమో. కాకపోతే ఇల్లులు అనేది కూడా ఎక్కడా కూడా పెద్ద ఇబ్బందులు అనేది జరగలేదు. ముందే వాళ్ళు నిజంగా చెప్పాలంటే వాళ్ళు మేము ఇచ్చిన ఒక సూచనల వల్ల వాళ్ళు కొద్దిగా సురక్షిత ప్రాంతాలకు వస్తాం వల్ల పెద్ద జన నష్టం జరగలేదు. కాకపోతే కేవలం ఏంటంటే ఇళ్లలోకి వాటర్ వెళ్ళిపోవటం వల్ల కొద్దిగా వాళ్ళకి ఏంటంటే నిత్యావసర వస్తువులు అనగా వంట సామాగ్రి అనగా ఇలాంటివన్నీ కూడా పాడవుతూ జరిగినాయి. ఎందుకంటే దాన్ని కూడా ఎట్టిపే చేయాలంటే రేపొద్దున మళ్ళీ వాటర్ తగ్గాక ఇది ప్రభుత్వం ద్వారా అలాగే స్వచ్ఛందంగా సేవా సంఘాల ద్వారా కూడా దీన్ని ఎట్టిపే చేసే విధంగా మరి మన శాసనసభ్యులు కూడా చేస్తానని చెప్పి హామీ ఇస్తాం జరిగింది. జన నష్టం జరగలేదు. కాకపోతే ఎక్కువ ఏంటంటే మనం బాధపడవలసిన విషయం ఏంటంటే రైతాంగం బాగా నష్టపోయింది. ఎందుకంటే ఈ నీరు ఎప్పుడైతే లాగలేదో మనకి రిటర్న్గా పంటల్లో ఉండిపోయి పొలాల్లో అది నీరు నిలవ ఉండిపోవటం వల్ల మనకు ఆకుమళ్ళు అవి దెబ్బతిన్నాయి. దానివల్ల రైతాంగం మట్టికి బాగా నష్టపోయింది. ఎటువంటి ప్రాణ నష్టాలు అనగా అవి పెద్ద జరగలేదు. అయితే ఇల్లు కూడా ఏంటంటే నానిపోయి ఇదే విషయం ఇంకా 4-5 రోజులు కొనసాగుద్ది. ఇదే వాటర్ కానీ లాక్కపోతే ఇల్లులు ఏమైనా డ్యామేజ్ అయ్యే పరిస్థితి ఏర్పడుతుంది తప్ప ఇప్పుడు ప్రజెంట్ అయితే ఈ 2-3 రోజుల్లో కూడా ఎక్కడ పెద్ద ఇల్లులు డ్యామేజ్ అనేది జరగలేదు. ఏమైనా ఈ వాటర్ కూడా స్పీడ్గా లాగి ఏమైనా ఈ 2-3 రోజుల్లో రికవర్ అవుతే ఆస్తి నష్టం పెద్ద జరగదు.
మరి డ్రైనేజీలు పొంగి పొర్లుతున్నాయండి. అక్కడ కరకట్టలు తెగే అవకాశాలు కనపడుతున్నాయి. దాని మీద ఏం చర్యలు తీసుకున్నారు మీరు?
ఆల్రెడీ దీనికి ఏంటంటే ముందుగానే 2-3 రోజుల క్రితమే మన ఏదైతే శాసనసభ్యులు ఉన్నారో సిబ్బందిని తీసుకొచ్చి ఈ కరకట్లు ఏదైతే ఇది ఉన్న ఈ తడికలై కట్టిందో ఇవన్నీ కూడా మొన్న 2-3 రోజుల నుంచి జరిగినాయండి ఇవన్నీ. ఎందుకంటే ఇవన్నీ ఇసుక బస్తాలు వేసి, అలాగే సేమ్ 1, 2 వార్డుల్లో కూడా మనకి ఏదైతే రిటర్నింగ్ వాల్ ఉందో అక్కడ కూడా మన స్థానిక శాసనసభ్యులు మేమంతా కూడా దాన్ని సందర్శించి దాన్ని కూడా కంపల్సరీగా ఏ రకంగా మన ఇసుక మూటలని ఇవన్నీ వేసి బందోబస్తు చేసిన ఏర్పాట్లు కూడా ఉన్నాయి.
ఇక్కడ
దీంట్లో కూడా టీడీపీ కార్యకర్తలు, జనసేన కార్యకర్తలు అందరూ కూడా స్వచ్ఛందంగా వచ్చి ఇక్కడ ఉన్న సిబ్బందితో కూడా పాలు పంచుకుని సహాయ సహకారాలు అందించడం జరిగింది.